హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడాను లైవ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి. నేను మిమ్మల్ని ముసలమ్మ అని పిలవను. ఏ ఎందుకండి, బాగుంది కదా నా పేరు. కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఇంగ్లీష్లో పెడితే నాకు అర్థం కావట్లేదు. హాయ్ అండి. అయినా హాయ్ చెప్పేస్తున్నాను అందరికీ, ఎందుకంటే హాయ్ అని ఎలాగ పెడతారు కదా అందు గురించి అనమాట. Thank you అండి, ఐదు లైక్ చేసినందుకు thank you. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ thank you అండి. మీరు ఇంకా యువకులుగా ఉన్నారు, మీ పేరు అని ఉంది, మీ పేరు ముసలమ్మ అని ఉంది, అందు గురించి అంటారా? అంటే అమ్మవారి పేరు కదా, అందు గురించి మార్చుకోలేదన్నమాట. పెళ్ళప్పుడు కూడా మార్చుతానన్నారు కానీ ఇష్టం లేదు, ఇంకా అమ్మవారి పేరు పెట్టుకుని మార్పించుకోవడం ఎందుకని చెప్పి ఇంకా మార్పించలేదు. మన పల్లెటూరులో అమ్మవారి పేరు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ పేరు ఎలా ఉంటే అలాగే పెట్టేస్తారు కదా, ఇంకా అలా పెట్టేశారనమాట. ఇంకా అందు గురించి మార్చుకోలేదు. ఇంకా పెళ్ళప్పుడు కూడా పిలిస్తే ఇబ్బందిగా ఉంది మార్చుతానంటే ఇంకా వద్దని చెప్పి మార్చలేదు. లైక్ చేసిన.